రాయప్రోలు సుబ్బారావు గారి జీవిత విశేషాలు. స్త్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమే వ్రాలినది ఈ భరతఖండము. భక్తి పాడారు తమ్ముడా అంటూ జాతీయవాదాన్ని, దేశభక్తిని చాటారు రాయప్రోలు సుబ్బారావు గారు. భజగోవింద శ్లోకాలను, సౌందర్యలహరి శ్లోకాలను తెనిగించడంతో పాటు ఉమర్ ఖయ్యూం రుబాయతులను మధుకలసంగాను, గోల్డ్ స్మిత్ హెర్మిట్ను లలితగాను తెలుగులోకి చేశారు. ఖండకావ్యాలకు ఆద్యులైన రాయప్రోలు తృణకంకణము, స్నేహలతాదేవి, స్వప్నకుమారము, రమ్యాలోకము, వనమాల, మిశ్రమంజరి, కష్టకమల, తెలుగుతోట, మధుదర్శనం, మేఘదూతం, రూపనవతీతం, రూపనవనీతము, ఆంధ్రావళి, జడకుచ్చులు మొదలైన ఎన్నో రచనలు చేశారు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ కార్యవర్గంలోనూ, ఆకాశవాణి సలహా సంఘంలోనూ, చలనచిత్ర బహుమతి నిర్ణాయక సంఘంలోనూ సభ్యులుగా పనిచేశారు. వారి మిశ్రమంజరి కావ్యానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదుతో గౌరవించింది. అభినవ నన్నయ్యగా పిలువబడే రాయప్రోలు సుబ్బారావు గారు పద్దెనిమిది వందల తొంభై రెండు మార్చి పదిహేడవ తేదీన గుంటూరు జిల్లా బాపట్లలో జన్మించారు. తెలుగు సాహిత్యంలో అమలని శృంగారతత్వాన్ని ప్రవేశపెట్టారు. ఆయన తన మేనమామ అవ్వారి సుబ్రహ్మణ్య శాస్త్రి వద్ద తెలుగు, సంస్కృతం నేర్చుకున్నారు. కాళిదాసు రాసిన అభిజ్ఞాన శాకుంతలం, భవభూతి రాసిన ఉత్తర రామచరితాన్ని తన మేనమామ వద్దనే నేర్చుకున్నారు. తన మేనత్త అనసూయమ్మ వద్ద పురాణాలు, ఇతిహాసాలకు సంబంధించిన విషయాలు నేర్చుకున్నారు. ఆయన విద్యాభ్యాసం బాపట్లలోని బోర్డు హై స్కూల్ నందు, ఆ తర్వాత కాకినాడ, రాజమండ్రిలో కొనసాగింది. కాకినాడలో ఉండగా ఆయన రఘుపతి వెంకటరత్న నాయుడిని కలుసుకునే అవకాశం లభించింది. కాకినాడలో ఫోర్త్ ఫారంలో స్కాలర్షిప్ మీద ఆయనకి సీటు దొరికింది. పంతొమ్మిది వందల పదిలో మెట్రికులేషన్ పూర్తి చేశారు. డాక్టర్ చిలుకూరి వీరభద్రరావు సంపాదకునిగా వ్యవహరించిన ఆంధ్ర కేసరి పత్రికలో రాయప్రోలు సుబ్బారావు కొంతకాలం కాలమిస్టుగా పనిచేశారు. ఆయన హైదరాబాద్లో నిజాం కాలేజీలో పట్టభద్రులయ్యారు. పంతొమ్మిది వందల పద్నాలుగు డిసెంబర్లో రవీంద్రునిచే నడపబడుతున్న శాంతినికేతన్లో ఉన్నత విద్య కోసం చేరారు. శాంతినికేతన్లో చదువుతున్నప్పుడు ఒకసారి రవీంద్రుడు రాయప్రోలు సుబ్బారావుని దగ్గరికి తీసుకుని తల మీద చేయి వేసి ఆశీర్వదించినప్పుడు సాక్షాత్తు సరస్వతీదేవే దీవించినట్లు రాయప్రోలు సుబ్బారావు భావించారు. పంతొమ్మిది వందల పదిహేనులో గోపాలకృష్ణ గోఖలే మరణించినప్పుడు రాయప్రోలు ఒక విషాద గీతాన్ని రాసి తెలుగులో ఒక కొత్త ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ఉమర్ ఖయ్యాం రుబాయిలను తొలిసారిగా అనువదించిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఆయన రాసిన ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అనే గేయం తెలుగు భాష ఉన్నంత వరకు చిరస్థాయిగా నిలుస్తుంది. ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం రాయడంలో కొమర్రాజు లక్ష్మణరావుకు సుబ్బారావు గారు సహకరించారు. హైదరాబాద్లోని ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు విభాగంలో ఇరవై ఐదు సంవత్సరాల పాటు ప్రొఫెసర్గా సేవలందించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ ముప్పైవ తేదీన ఆయన తిరిగి రాని లోకాలకు తరలిపోయారు.